అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి జాతకులకు రాబోయే జూన్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో మీ జీవితంలోని ఒక అద్భుతమైన మరియు మరపురాని అధ్యాయాన్ని లిఖించబోతున్నాయి. మరి ఈ మూడు రోజులు కేవలం సాధారణమైనవి కావు. మీ జీవితాన్ని మరి గొప్ప గొప్ప మలుపు తిప్పే యోగదాయకమైన సమయం ఇది. గత కొంతకాలం కాలంగా మీరు పడుతున్న కష్టాలు, అవమానాలు మరియు అనుభవిస్తున్న బాధలు తొలగిపోయే సమయం ఆసన్నమైంది. గ్రహాల అనుకూలత, దైవ బలం మరియు మీ పూర్వ పుణ్యఫలం కలిసి రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు రెండు అతిపెద్ద ముఖ్యమైన శుభవార్తలు వినబోతున్నారు. అది మీ జీవితంలోని వెలుగులు నింపుతాయి. ఈ అదృష్టకరమైన నాలుగు రోజులలో ఒక అద్భుతం జరగబోతుంది. అదేమిటి అంటే, ఒక స్త్రీ రూపంలో మీకు అదృష్టం వరించబోతుంది. ఆ స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశించి మీకున్న సమస్యలు తొలగించి ఊహించని మార్పులకు కారణమవుతుంది. ఆమె ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోవడమే కాదు, ఆనందంతో ఉప్పొంగిపోతారు. మేషరాశి వారికి ఈ మూడు రోజులలో వినబోయే రెండు అతిపెద్ద శుభవార్తలు ఏమిటి, అలాగే మేషరాశి వారు ఏ పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి, ఈ పూర్తి అంశాలన్నీ ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ సమాచారాన్ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చదవండి. మేషరాశి వారి వ్యక్తిత్వం లోతైన విశ్లేషణ. మేషరాశి వారి గురించి లోతుగా పరిశీలిస్తే మీరు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు, ధైర్యం మరియు అచంచలమైన సంకల్పం కలిగిన వారు. మీ రాశ్యాధిపతి అయిన కుజుడు అగ్నిగ్రహం కావడంతో మీరు సహజంగానే ఒక నిప్పు లాంటి శక్తి, వేగం మరియు ఉత్సాహం ఉంటాయి. మీరు మిమ్మల్ని ఏ పనిలో ముందుంచి నడిపించే నాయకులుగా తీర్చిదిద్దుతుంది. ఎలాంటి కష్టాన్ని ఎదుర్కొనే గుండె ధైర్యం మీ సొంతం. సవాళ్ళను చూసి వెనుకాడడం మీకు తెలియదు. బదులుగా వాటిని అవకాశాలుగా మలుచుకుంటారు. మీరు అత్యంత తెలివైన వారు మరియు గ్రహణ శక్తి అధికం. ఏ విషయాన్నైనా సరే త్వరగా అర్థం చేసుకోగల సామర్థ్యం మీకు ఉంది. అయితే ఒక్కొక్కసారి మీలో త్వరగా వచ్చే కోపం మిమ్మల్ని ఇబ్బందిలోకి నెట్టవచ్చు. కానీ మీ కోపం ఎంత త్వరగా వస్తుందో అంతే త్వరగా చల్లారిపోతుంది. మీ మనసు స్వచ్ఛమైన వెన్న లాంటిది. కల్మషం లేని ప్రేమను పంచడంలో మీరు ముందుంటారు. నిస్వార్థంగా ఇతరులకు సహాయం చేస్తారు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఆచితూచి దీర్ఘంగా ఆలోచించి తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాల వల్ల కలిగే నష్టాలు మీకు బాగా తెలుసు. అందుకే మీ నిర్ణయాలు చాలా వరకు కూడా విజయవంతం అవుతాయి. ఇతరులకు ఆదర్శప్రాయంగా నిలుస్తాయి. మీ మాట తీరుతో, ప్రవర్తనతో మీరు అందరినీ సులభంగా ఆకట్టుకుంటారు. బయటకు మీరు బాధలు లేని వ్యక్తులుగా ప్రశాంతంగా కనిపించినప్పటికీ మీ లోపల ఒక గొప్ప సంకల్ప బలం, అపారమైన పట్టుదల దాగి ఉంటాయి. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని తత్వం మీది. బయటకు నవ్వుతూ కనిపించిన లోపల ఎంతో బాధను, బాధ్యతలను మోస్తూ ఉంటారు. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను ఎదుర్కొని పెరిగారు. కుటుంబ బాధ్యతలను చిన్న వయసులోనే మీ భుజాలపైన వేసుకున్నారు. వాటిని సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ఎవరికి అన్యాయం చేయాలనే ఆలోచన మీకు రాదు. మీ పని మీరు చేసుకుంటూ నిజాయితీగా ముందుకు సాగిపోతారు. అదృష్ట యోగం మరియు ఆకస్మిక శుభవార్తలు ఈ మూడు రోజులలో జూన్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. మీ రాష్ట్రాధిపతి అయిన కుజుడు అత్యంత బలమైన స్థితిలో ఉండడం వలన మీకు అదృష్టం తలుపు తట్టబోతుంది. మీరు ఏ పని ప్రారంభించినా అందులో నిస్సందేహంగా విజయం సాధిస్తారు. దైవానుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉండడం వల్ల ప్రతి అడుగులోనూ మీకు మంచి జరుగుతుంది. మీకు అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. ఇంతకాలం మీరు పడిన కష్టానికి, చేసిన కృషికి ఇప్పుడు సరైన ప్రతిఫలం లభించబోతుంది. అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉంటాయి. కాబట్టి ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మేషరాశి వారి మీద దైవానుగ్రహం అంతగా ఉండడానికి కారణం వారి సహజ సిద్ధమైన మంచితనం. మేషము అంటే మేక. మేక ఎంత అమాయకత్వంగా, ఎంత తెలివిగా ఉంటుందో అలాగే ఈ రాశి వాళ్ళు కూడా చాలా తెలివిగా ఉంటారు. వీరిలో అమాయకత్వం, మంచితనం, మొండితనం, కోపం ఇలా అన్ని రకాల లక్షణాలు సమపాలలో కలిగి ఉంటాయి. వీరు ఇతరులను చాలా ప్రేమగా చూసుకుంటారు. ఎవరినైనా సరే ప్రేమిస్తే వారిని అపారంగా ప్రేమిస్తారు. అలాగే వారిని చాలా నమ్ముతారు. వారికి అండగా నిలుస్తారు. వీరికి ఎవరికైనా సరే సహాయం చేయాలనే మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. తమకు లేకపోయినా సరే ఇతరులకు సహాయం చేయాలనే తపన వీరిలో ఉంటుంది. ఉదాహరణకు వీరికి తినడానికి ఒక ముద్దే ఉన్న ఆ ముద్దలోని సగం ముద్ద పక్కనున్న వారికి పెట్టే మనస్తత్వం వీరిది. దీనివల్ల వీరి మీద దైవానుగ్రహం, దైవ ఆశీస్సులు అనేటివి చాలా పుష్కలంగా ఉంటాయి. వీరి జీవితంలో చాలా కష్టపడిన మనుషులు. మేక పగలంతా కూడా కష్టపడి తన ఆహారాన్ని తాను ఎలాగైతే సంపాదించుకుంటుందో అలాగే మీరు కూడా పగలంతా కష్టపడి తమ శక్తి మేరకు శ్రమించి వీరి జీవితంలో సంపాదించుకున్నటువంటి ప్రతి రూపాయిని సొంతంగా నిజాయితీగా వాడుకుంటారు. మీకు దైవభక్తి చాలా ఎక్కువగా, ఆ భక్తి మిమ్మల్ని అన్ని కష్టాల నుండి కాపాడుతుంది, అండగా నిలుస్తుంది. దైవ ధనలాభాలు, మానసిక ప్రశాంతత మరియు నరదిష్టి నివారణ ఈ మూడు రోజులలో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్షం వల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న శుభవార్తలు మీ చెవిన పడతాయి. మీకున్న కష్టాలని తొలగిపోయి అపారమైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీరు దీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న అప్పుల బాధల నుండి పూర్తిగా విముక్తి పొందుతారు. మీరు ఊహించని మార్గాల నుండి ధనలాభం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి అనూహ్యంగా పెరుగుపడుతుంది. ఇంట్లో సకల సంపదలు వెల్లి విరుస్తాయి. సంపద పెరుగుతుంది. అయితే మీకు ఇంత మంచి జరుగుతున్నప్పుడు నలుగురు దృష్టి మీపై పడే అవకాశం ఉంది. దీన్ని నరదిష్టి అంటారు. దీనివల్ల బద్ధకం, ఏ పని చేయాలనిపించకపోవడం, మనసులో చిరాకు, ఏకాగ్రత లోపించడం వంటివి జరగవచ్చు. ఇలాంటి నరదిష్టి దోషం నుంచి బయటపడడానికి ఉప్పుతో కానీ ఎండుమిరపకాయలతో కానీ దిష్టి తీసేసుకోవడం చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మీపై చెడు ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. మీ దైనందిన కార్యకలాపాలకు ఎలాంటి ఆటంకం ఉండదు. శివుడి అనుగ్రహం కోసం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల అన్ని ఆటంకాలు తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఆర్థికంగా మీరు ఊహించినంతగా బలపడతారు. మీ ఆర్థిక పునాదులు పటిష్టమవుతాయి. మేషరాశిలో జన్మించిన అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలో మొదటి పాదంలో వారికి ఈ యోగం మరింత బలంగా ఉంటుంది. వీరికి ఈ మూడు రోజులు విశేషమైన శుభ ఫలితాలు లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార మరియు విద్యా ఫలితాలు అద్భుత విజయాలు ఈ మూడు రోజులు బ్రహ్మాండంగా ఉండబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉద్యోగార్థులకి ఎన్ని రోజుల నుంచి ఉద్యోగం గురించి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే, అనుకున్నటువంటి ఉద్యోగం రాక చాలా బాధపడుతూ ఉన్నట్లయితే ఈ మూడు రోజుల్లో వారికి ఖచ్చితంగా కూడా మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. గవర్నమెంట్ జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి గవర్నమెంట్ జాబుకు సంబంధించినటువంటి మంచి ఉద్యోగాలు రావడం, లేదా ప్రైవేట్ ఉద్యోగమైనా సరే వారికి నచ్చిన పని, వారి సామర్థ్యానికి తగిన ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగస్తులకి ప్రస్తుతం ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్స్, జీతాలు పెంపు వంటి శుభవార్తలు అందుతాయి. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా మంచిగా అభివృద్ధి చెందడం, కొత్త అవకాశాలు లభించడం జరుగుతుంది. ఈ మూడు రోజులు వారికి చాలా రకాలుగా డబ్బు పరంగా కలిసి వస్తుంది. విద్యార్థులకి విద్యార్థులు తమ కలల్ని సాకారం చేసుకుంటారు. పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధించి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఉన్నత విద్యకు, విదేశీ విద్యకు సంబంధించిన అవకాశాలు లభిస్తాయి. అయితే ఈ మూడు రోజులు మీరు చాలా బిజీగా ఉంటారు. ఆ బిజీ వల్ల సమయానికి తినడానికి, తాగడానికి, నిద్రపోవడానికి కూడా సమయం చాలా తక్కువగా ఉండవచ్చు. ఈ బిజీ షెడ్యూల్ వల్ల మీరు కొంచెం మానసిక ఒత్తిడి గురై కొన్ని అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ప్రయాణాలను తగ్గించుకోండి. మీరు ఏ పని చేసినా కూడా పూర్తి ఏకాగ్రతతో చేయండి. దానివల్ల మంచి ఫలితం ఉంటుంది. పనులను వాయిదా వేయడం మానుకోండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంది. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం, సంపద మరియు శుభం. మరి ముందే చెప్పుకున్నట్టుగా ఆ స్త్రీ ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపమే. మీ భక్తికి, మీరు పడిన కష్టానికి, మీ మరి మీ మంచి మనసుకు ప్రతిఫలంగా ఆ తల్లి మీ ఇంట కొలువై ఉండబోతుంది. ఈ మూడు రోజులు లక్ష్మీదేవి మీ ఇంట్లో సంచరిస్తూ మీకు అష్టైశ్వర్యాలను ప్రసాదించబోతుంది. కాబట్టి ఈ శుభ సమయంలో మీరు మీ ఇంటిని, మీ పరిసరాలను ఎంతో శుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. లక్ష్మీదేవి ఎక్కడైతే శుభ్రత, ప్రశాంతంగా ఉంటాయో అక్కడే నివసిస్తుంది. మీ ఇంటిని ఒక దేవాలయంలా భావించి పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం లేకుండా చూసుకుంటే ఆ తల్లి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఎలాంటి అడ్డంకి ఉండదు. ఆ తల్లి కరుణ కటాక్షాలు మీకు తప్పక లభిస్తాయి. ఈ మూడు రోజులు లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉండడం వలన మీకు అఖండమైన అదృష్టం కలుగుతుంది. మీ జీవితంలో ఎన్నో సానుకూల మార్పులు జరుగుతాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరి మీరు ఎప్పుడు కూడా చూడంత డబ్బు చూస్తారు. కాబట్టి ఈ శుభ సమయంలో ప్రతిరోజు లక్ష్మీదేవికి పూజ చేయండి. అమ్మవారికి ఎర్రటి పూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఎర్రటి పూలతో అమ్మవారిని పూజిస్తే ఆమె అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభిస్తుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు.
జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రం అన్నీ తొలగిపోతాయి. ఇక మీ అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. కాబట్టి దయచేసి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ప్రతి క్షణం సద్వినియోగం చేసుకోండి. సంబంధాలు, కుటుంబం మరియు వ్యక్తిగత జాగ్రత్తలు ఇవి నుండి దూరమైన వారు, మీతో విభేదించిన వారు కూడా మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. మీ విలువలు తెలుసుకొని మీ దగ్గరికి చేరుతారు. కాబట్టి ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అన్నా, విమర్శించినా ఎక్కువగా బాధ పెడకండి, ఫీల్ అవ్వకండి. జరిగేదంతా కూడా మీ మంచికే జరుగుతుందని నమ్మండి. మీ పని మీరు చేసుకుంటూ ముందుకెళ్ళండి. కాలం మీకు అనుకూలంగా మారబోతుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకి త్వరలోనే సంతాన భాగ్యం కలుగుతుంది. వారి ఇంట పసిపాపల నవ్వులు వినబడతాయి. ఇది వారి జీవితంలోకి అంతులేని ఆనందాన్ని తెస్తుంది. పెళ్లి కోసం ఎదురుచూస్తున్న యువతి యువకులకు ఈ సంవత్సరంలోనే తప్పకుండా వివాహం జరుగుతుంది. అనుకూలమైన భాగస్వాములు లభిస్తారు. ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా మీ జీవితంలో ఆనందాన్ని నింపుతాయి. కాబట్టి ఎలాంటి దిగులు లేకుండా ఆనందంగా ఉండండి. మంచి రోజులు రాబోతున్నాయి. ఈ మూడు రోజులు బయట వారితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆచితూచి మాట్లాడేటప్పుడు చాలా అవసరం. అనవసరమైన చర్చలు, వివాదాలకు దూరంగా ఉండండి. మేషరాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, అవమానాలను, నష్టాలను ఎదుర్కొన్నారు. కష్టపడుతూనే పెరిగారు. ఇప్పుడు ఆ కష్టాలను తీరిపోయే సమయం వచ్చింది. ఇవన్నీ ఇప్పటి నుండి మీకు దూరం అవుతాయి. జీవితంలో కొన్ని అద్భుతాలు జరిగి అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం పోయి రాబోయే రోజులలో ధనలాభాలు కలుగుతాయి. పరిహారాలు మరియు శుభదినాలు, సమగ్ర మార్గదర్శకత్వం. మీకు వీలైతే ఈ మూడు రోజులలో మూగజీవులకు ఆహారం దానం చేయండి. పక్షులకు గింజలు, కుక్కలకు రొట్టెలు, ఆవులకు గడ్డి వంటివి పెట్టడం వల్ల మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న శని ప్రభావం కూడా పూర్తిగా తొలగిపోతుంది. మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు వెల్లివిరుస్తాయి. కుటుంబంలోని అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ మూడు రోజులు ఎవరితోనూ కూడా గొడవ పడకండి. ప్రశాంతంగా ఉండండి. లేదంటే మీకే నష్టం జరగవచ్చు. అలాగే బయట వారి మాటలను, ముఖ్యంగా మిమ్మల్ని చూసి అసూయ పడే వారి మాటలను ఎక్కువగా నమ్మకండి. ముఖ్యంగా ఆ మరియు పి డాష్ పి అనే అక్షరంతో మొదలయ్యే వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు వచ్చే అదృష్టం ఆగిపోయే ప్రమాదం ఉంది. కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. శుభప్రదమైన దినాలు. మంగళవారం మీకు అత్యంత శుభప్రదమైన రోజు. మంగళవారం రోజు మీరు ఏ పని ప్రారంభించినా అది విజయవంతమవుతుంది. ఈ రోజున ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం, కొత్త ఒప్పందాలు చేసుకోవడం లేదా ఏదైనా కొత్త ప్రాజెక్టు మొదలు పెట్టడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఆదివారం సూర్యుడికి సంబంధించిన రోజు. ఇది మీకు కీర్తి ప్రతిష్టలను మరియు ఆరోగ్యాన్ని అందిస్తుంది. గురువారం బృహస్పతికి సంబంధించిన రోజు. ఇది మీకు అదృష్టాన్ని మరియు ఆర్థిక అభివృద్ధిని కలిగిస్తుంది. ఈ రోజులలో మీరు చేసే పనులకు దైవానుగ్రహం తోడవుతుంది. అశుభదినం శనివారం మీకు అంతగా అనుకూలమైన రోజు కాదు. కాబట్టి ఈ రోజున ముఖ్యమైన పనులను వాయిదా వేసుకోవడం మంచిది. అదృష్ట సంఖ్యలు: తొమ్మిదవ సంఖ్య తొమ్మిది మీకు అత్యంత అదృష్ట సంఖ్య. ఈ సంఖ్య మీ రాశ్యాధిపతి అయిన కుజుడికి ప్రతీక. తొమ్మిదవ సంఖ్యతో పాటు ఒకటి ఒకటి రెండు రెండు మూడు మూడు మరియు ఐదు ఐదు అంకెలు కూడా మీకు అదృష్ట సంఖ్యలు. మేషరాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను అధిగమించి విజయాన్ని సాధించడానికి కొన్ని ముఖ్యమైన పరిహారాలు పాటించడం చాలా ముఖ్యం. మీ రాశ్యాధిపతి అయిన కుజుడి అనుగ్రహం పొందడం ద్వారా మీరు మరింత శక్తివంతులు అవుతారు. ఆంజనేయ స్వామి పూజ. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించి సింధూరం సమర్పించడం వల్ల మీకు ధైర్యం, శక్తి మరియు విజయం కలుగుతాయి. మీలోని భయాలు తొలగిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. ప్రతిరోజు ఓం శరవణ భవ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీ జీవితంలో అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కందిపప్పు దానం. మంగళవారం రోజున కందిపప్పు దానం చేయడం వల్ల కుజగ్రహ దోషాలు తొలగి ఆర్థికంగా బలపడతారు. సూర్య నమస్కారాలు. మీరు ప్రతిరోజు ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీలో సానుకూల శక్తి పెరుగుతుంది. గాయత్రి మంత్ర జపం. గాయత్రి మంత్రాన్ని జపించడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి లభిస్తుంది. ఎరుపు రంగు దుస్తులు. ఎరుపు రంగు మీకు అదృష్టాన్ని ఇస్తుంది. కాబట్టి మీ ముఖ్యమైన పనులకు వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు దుస్తులు లేదా కనీసం ఒక ఎరుపు రుమాలునైనా మీతో ఉంచుకోవడం మంచిది. అన్నదానం. పేదలకి, అవసరమైన వారికి అన్నదానం చేయడం వల్ల మీ పుణ్యఫలం పెరుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. లక్ష్మీదేవి పూజ. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఎర్రని పూలతో పూజ చేసి పాయసం నైవేద్యంగా పెట్టడం వల్ల ఇంట్లో సిరి సంపదలు వెలువరిస్తాయి. రాగి పాత్ర నివారణ. రాగి పాత్ర నీళ్ళు నింపి రాత్రిపూట మీ తల దగ్గర ఉంచుకొని ఉదయాన్నే ఆ నీటిని ఏదైనా మొక్కకు పోయడం వల్ల మీ పైన నరదృష్టి పోతుంది. శనీశ్వర దీపం. ప్రతి శనివారం శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం పెట్టడం వల్ల శనిగ్రహం వల్ల కలిగే ఇబ్బందులు తగ్గుతాయి. గోసేవ. గోవులకు సేవ చేయడం, వాటికి ఆహారం పెట్టడం వల్ల మీకు సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. దైవనామస్మరణ. మీ ఇంట్లో ఎప్పుడు దైవనామస్మరణ జరుగుతూ ఉండేలా చూసుకోండి. లలిత సహస్రనామం లేదా విష్ణు సహస్రనామం పారాయణ చేయడం వల్ల ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. కోపాన్ని నియంత్రించడం. మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం వల్ల మీ సంబంధాలు మెరుగుపడతాయి. పెద్దల సలహా. మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ తల్లిదండ్రుల లేదా మీ జీవిత భాగస్వామి లేదా సలహా తీసుకోవడం మంచిది. ధ్యానం. ప్రతిరోజు కాసేపు ధ్యానం చేయడం వల్ల మీ మనసు నిలకడగా ఉంటుంది. అనవసరమైన ఆలోచనలు దూరం అవుతాయి. ఈ చిన్న చిన్న పరిహారాలను శ్రద్ధగా భక్తితో పాటించటం వల్ల మేషరాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే అన్ని రకాల సవాళ్లను అధిగమించి విజయం, కీర్తి, ప్రతిష్టలతో, సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీకంతా శుభం జరగాలని కోరుకుంటున్నాము. ఈ వివరణాత్మక విశ్లేషణ మీకు మేషరాశి వారికి రాబోయే శుభ సమయం గురించి పూర్తి అవగాహన కల్పించిందని ఆశిస్తున్నాను. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే, మీలో ఒక పాజిటివ్ శక్తి నింపినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే భగవంతుడిపై విశ్వాసంతో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక జ్యోతిష సంబంధిత వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ జీవితంలోని ఎటువంటి మార్పులను మీరు ఆశిస్తున్నారో కింద కామెంట్లలో తెలియజేయగలరు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.